మార్కండేయ ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలని నాగం జనార్ధన్⁬⁬రెడ్డి డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కోసం శిలాఫలకం వేసి ఆరు నెలల్లో పనులు పూర్తి చేస్తామని మంత్రి కేటీఆర్ చెప్పారని నాగం గుర్తు చేశారు. అయితే ప్రాజెక్టుకు డెబ్బై ఆరు పాయింట్ తొంభై ఆరు కోట్ల నిధులు మంజూరు చేసినా తట్ట మట్టిని కూడా తీయించలేదని నాగం జనార్ధన్⁬⁬రెడ్డి విమర్శించారు. పనులు ప్రారంభించకపోతే శిలాఫలకం దగ్గర దీక్షకు కూర్చుంటానని నాగం హెచ్చరించారు. దౌర్జన్యాలకు దిగుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి జనార్ధన్⁬⁬రెడ్డి పద్ధతి మార్చుకోవాలని నాగం జనార్ధన్⁬⁬రెడ్డి అన్నారు.
మర్రి జనార్ధన్⁬⁬రెడ్డి గారు నాగర్ కర్నూలులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ ఆయన పరిస్థితి ఏమైపోయిందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరిని భయపెట్టించుకోమే. ఇక్కడ సర్పంచ్లను భయపెట్టిస్తున్నాడు, ఎంపీటీసీలను భయపెట్టిస్తున్నాడు. ఇప్పుడు అది మర్చిపోయి ప్రతి ఒక్కరిని పబ్లిక్ని అలా థ్రెటన్ చేసే కాడికి వచ్చినావు. మొన్న లింగస్వామి పెళ్ళిలా నువ్వు ఎవరించిన తీరు చూస్తే నువ్వెవరో భయపెట్టేది పబ్లిక్ను. ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, నల్లమట్టి మాఫియా, చెరువుల భూ ఆక్రమణల మాఫియా, ఇవాళ కళ్ళు మాఫియా, ఇవాళ ఆఖరుకు సారా మాఫియా కూడా వచ్చి ప్రాణాలు తీసుకునే కాడికి, ప్రాణాలు హరించే కాడికి వచ్చింది. నేను అడుగుతాను ఎమ్మెల్యేను, కళ్ళు మాఫియా ఎందుకు? కళ్ళు ఇప్పుడు అడల్ట్రేటెడ్ సిహెచ్ తోటి కలిపి కళ్ళు విపరీతంగా ధరలు పెంచి అమ్ముతున్నారు. దాని మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేవు? ఇవాళ కల్తీ మద్యంతో ఇవాళ మనుషులు రోడ్ల మీద పడి చచ్చిపోతుంటే కిమ్మనకుండా కూర్చున్నావు ఎందుకు? నీ బాధ్యత లేదా? వెంటనే దాని మీద ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి కదా. అరే ఎవరి కోసమయ్యా నువ్వు ఎమ్మెల్యే అయింది? ఓన్లీ కేవలం డబ్బు సంపాదించడానికేనా? ఇక నీ పప్పులు అంటే ఇక ఉడకవు. ఇక ఇక నేను ఇక్కడనే తిష్టా చేస్తా, నా ప్రజలు నేను కాపాడుకుంటాను, నాగర్ కర్నూలు ప్రజలు. ఏమనుకుంటున్నావు? ఇదేమి నీ వ్యాపారాల కోసం నీ బట్టల దుకాణం మళ్ళీ అమ్మిస్తా బట్టలు ఇంతోటి తప్పక.